ధరణి పోర్టల్ ఆధారం చేసుకొని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి మనం ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ వస్తుంది ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక దాని మీద ఒక కమిటీ వేసి అధ్యయనం చేయిస్తున్నారు ఇప్పటికీ నిషేధిత భూములు లక్షలాది ఎకరాలు అసలు కనిపించకనే అవన్నీ కూడా వేరే వాళ్ళ పేరుతో బదిలీ అయినాయని చెప్తున్నారు ఆ భూములన్నీ మళ్ళీ తీసుకునేదానికి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అంటే ఇప్పుడు గతంలో ఒక ప్రైవేట్ సంస్థ చేతిలో ప్రైవేట్ సంస్థ చేతిలో నిర్వహణ ఉంటే దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ సీజీజీ కప్పచెప్పినాం అంటే రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఉండే సంస్థ కప్పచెప్పిన మొట్టమొదట మేము తీసుకున్నాం తర్వాత ఒక కమిటీని వేసి ఆ సమస్యలు ఏంటివో విశ్లేషించి అందులో ఉన్న సమస్యలు అంటే పోర్టల్లో ఉన్న సమస్యలు ఏంటివి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఏంటివి రెండింటిని సపరేట్ సపరేట్గా చేసినాం ప్లస్ దాదాపుగా కొన్ని లక్షల అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే ఒక రెండున్నర లక్షల అప్లికేషన్లు ఈ మధ్యకాలంలో దాదాపుగా ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు కలెక్టర్లకు అందరికీ అధికారాలు ఇచ్చి వాళ్ళ చేత అన్ని ఎంఆర్ఓ ఆఫీసులలో ఒక ప్రత్యేక కౌంటర్లు ఓపెన్ చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా నిన్నటి వరకు చర్యలు తీసుకుని ఈ రోజు నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగింది అంటే ఇవి కంప్లీట్గా నిరంతరం పరిష్కరించాల్సిన సమస్యలు ఈ పోర్టల్ని ఫొరెన్సిక్ ఆడిట్ చేపిస్తే తప్ప రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరి పేర్ల మీద ఎవరి ఖాతాలో భూములు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు తర్వాత అవి ఎట్లా మార్పు చెందుకుంటూ వచ్చినాయి ఆ మార్పులో కొనుగోలు వల్ల మార్పు జరిగిందా ప్రభుత్వం అధికార దుర్వినియోగం వల్ల మార్పు జరిగిందా ప్రభుత్వ భూములను అప్పనంగా నిషేధిత జాబితాలో పెట్టిరా ప్రభుత్వ భూములను తీసుకెళ్లి లేకపోతే ప్రైవేటు వ్యక్తుల కట్టబెట్టిందా ఇది కంప్లీట్గా ఫోరెన్సిక్ ఆడిట్లో బయటపడుతుంది దా దిశగా మేము చర్యలు తీసుకుంటున్నాం ఆ తప్పిదాలు బయటకు వచ్చిన తర్వాత ఈ తప్పిదాలకు కారణం ఎవరు కారణమైన వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోవాలనేది సమయం పడుతుంది అదొక క్రమ పద్ధతిలో చేస్తున్నాము మొట్టమొదట రైతులకు పేదలకు ఉన్న సమస్యలను పరిష్కరించే ప్రాధాన్యత మొదట తీసుకున్నాం రెండవ ప్రాధాన్యత తప్పులకు కారణం ఎవరో చూస్తాం మూడవ ప్రాధాన్యత తప్పులకు కారణమైన వాళ్ళని శిక్షించే విధంగా ముందుకెళ్తుంది ప్రభుత్వం నెక్స్ట్ సో నేను రవికాంత్ రెడ్డి సార్ హిందూ న్యూస్ పేపర్ నుంచి సో మీరు ఇందాకనే గత ప్రభుత్వం మీద చెప్పినారు వాళ్ళందరి వ్యవస్థలన్నీ ధ్వంసం చేసిపోయినారు ఆ వ్యవస్థలు మేము మళ్ళీ బ్రింగింగ్ బ్యాక్ దిమ్మ ద రోడ్ అని సో ఇందులో ఒకటి వాళ్ళు చేసింది చాలామంది ఎమ్మెల్యేలు అప్పుడు మిగతా పార్టీ నుంచి కొనుగోలు చేసియో లేకపోతే తీసుకుపోయి ఆ పార్టీలన్నీ మొత్తానికి డిస్ట్రాయ్ చేసినారు సో ఈ మధ్యన కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది మిమ్మల్ని కలుస్తున్నారు సో మీరు కూడా అదే పాత్రలో పోతారా లేకపోతే మీ వ్యవస్థలను మళ్ళీ మంచిగా చేసే ఆ ప్రయత్నం ఏమైనా చేస్తారు వంద రోజులు మేము మంచి పరిపాలన అందించడానికి ఎవరు వచ్చినా కూడా మేము చేరికల అనే విధానానికి పోకుండా మేము పరిపాలన అందించినాం కానీ ప్రతిరోజు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని పడగొడతాం మీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి వాళ్ళు కుట్రలు చేస్తున్నారు కుట్రల్ని తిప్పికొట్టాలంటే మేము కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని పారదర్శకంగా పనిచేయడాన్ని అవకాశం ఇవ్వకుండా కేసీఆర్ నుంచి మొదలు పెడితే కడియం శ్రీఆర్ గారు లాంటి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం మూడు నెలలే ఉండదని డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ ప్రభుత్వము ఎన్నికలు అయిపోయిన వెంబడే మా ఆపరేషన్ మొదలు పెడతామని ఇది దేనికి సంకేతము ఈ వంద రోజుల్లో ఎక్కడైనా ఏదైనా ఫిరాయింపులు కానీ లేకపోతే రాజకీయంగా వేరే రకమైన ప్రయత్నం మేము ఎక్కడైనా చేసినామా ఈరోజు వాళ్ళిద్దరూ ఒకే లైన్లో మాట్లాడుతుండ్రు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని అంటే వాళ్ళు పడగొడితే చూసుకుంటా కూర్చుంటామా ఇప్పుడు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని పెద్దలు చెప్పినరు కొట్టకుట్టు ఊరుకుంటామా కొడతాం కదా నేను ముందే చెప్పిన కదా సరే మీరు తారీఖు పెట్టురు చెప్తా కదా అని అందుకే ఈరోజు మొదలు పెట్టిన మీరు ఇంకా చూసినట్లు లేరు వందవ రోజు మొదలు వంద రోజులు పరిపాలన మీదనే పెట్టిన ఈరోజు ఎన్నికల నగారం మోగింది కాబట్టి ఇంకా ఎన్నికల రూపం చూపిస్తా రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పని మొదలు పెడతాయి కదా నిన్నటి కోడ్ రానంత వరకు ముఖ్యమంత్రిగానే వ్యవహరించిన ఎందుకంటే చాలా నిబద్ధతతోని రోజుకు పద్దెనిమిది గంటలు ప్రతిరోజు పనిచేసినాయి వంద రోజులు ఎక్కడ కూడా చిన్న తప్పిదానికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన ఇచ్చినా నేను అనుకుంటున్నా నిన్న మూడు గంటలకు ఎన్నికల ప్రధాన అధికారి ఎన్నికల నగార ఊదిండు ఈ వందవ రోజు రాజకీయ పరమైన నిర్ణయం తీసుకున్న మీకు ఇంకా అంటే పార్టీ ప్రెసిడెంట్కి ఆల్రెడీ యాక్టివిటీ మొదలుపెట్టినా మీ దృష్టికి రానట్టుంది ఒక గంటలో మీ దృష్టికి వస్తుంది నెక్స్ట్ సార్ నా పేరు కొండ రాంబాబు సూర్య రిపోర్టర్ని సార్ నేను అయితే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్ మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మేము వేసిన నోటిఫికేషన్లకి రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చిండి కొత్తగా ఇచ్చింది ఏం లేదని చెప్పేసి అంటున్నాడు ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ మన రాష్ట్రంలో పడక పదమూడు సంవత్సరాలు అవుతుంది సార్ రెండు సార్లు క్యాన్సిల్ అయింది సో అప్పటి నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఇప్పుడు ఏజ్ బారి యాభై ఎబో అయింది వాళ్ళందరూ డ్రీమ్ అదేగా చదువుతారు ఇప్పటికి కూడా వాళ్ళు ఏమంటారు అంటే నలభై ఆరు కాదు ఈ యొక్క నోటిఫికేషన్కి యాభై ఒకటి ఇస్తే మేము తెచ్చినాం కాబట్టి నిరుద్యోగులు పోరాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చిన ఈ యొక్క సహాయం చేస్తే నెక్స్ట్ టైం యాజ్ యాజ్విజువల్ పెట్టుకోవచ్చు అని పదేండ్ల నుంచి వాళ్ళు మేము అన్ని చేసినా కానీ నియామకాలు చేపట్టలేదు అని చెప్పడం అంటే భావదారిద్ర్యం ఎట్లుందో అర్థం చేసుకోండి వాళ్ళకి సోయే లేదు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఓడిపోయిన వినోద్ రావుకి ఉద్యోగం ఇవ్వాలి బండకేసి కొట్టిన కవితమ్మని ఎట్లా కుర్చీలో కూర్చోబెట్టాలి మంత్రి పదవి ఇవ్వకపోతే హరీష్ రావు గారు ఆరు నెలలని అన్నీ అయిపోయినట్టు ఢీలా పడిపోయి మంత్రి పదవి ఇచ్చే వరకు మామింటి చుట్టూత కాళ్ళు ఏలు పట్టుకొని మంత్రి పదవి తెచ్చుకొని వాళ్ళు ఒక్క నిమిషం కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే కనీసం ఒక్క గంట కూడా ఆలస్యం చేయలేదు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వస్తే కుటుంబం కుటుంబం అంతా పులోమనూర్కి ప్రమాణ స్వీకారం చేశారు పదేళ్ళ నుంచి మీరు ఎందుకు చేయలేదు ఈ నియామకాలు నియామకం అనేది చిన్న పని కదా మాకు ఆ చిన్న పని కూడా చేయలేదు కదా వీళ్ళు వీళ్ళకి ఎప్పుడూ ఆలోచన సోయి బాధ్యత లేదు బాధ్యతారహితంగా గాలి కొదిలేసి ఉంటే అన్ని కోర్టుల్లో ఉన్న కేసులను పరిష్కరించుకుంటూ ఒకటొక్కటిగా చిక్కుముళ్ళు విప్పుకుంటూ నియామకాలు చేసి మూడు నెలల ముప్పై వేల ఉద్యోగ నియామకాలు నేను చేపట్టిన ప్రతి పేరు ఇస్తా నీకు ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చిన ఆయా డిపార్ట్మెంట్స్ ఎలాంటి చిక్కుముళ్ళు ఉంటే మేము ఆ చిక్కుముళ్ళు నిప్పినామో నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను సో ఈ ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ వాళ్ళే చెప్తారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పేపర్లు అమ్ముడు అయినా అంటే అది స్వతంత్ర సంస్థ మాకేం సంబంధం అని మరి స్వతంత్ర సంస్థ పనిచేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మొత్తం అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు తీసుకున్న నిర్ణయాలు వీళ్ళకెట్లా అప్లై అవుతాయి పేపర్లు అమ్ముకున్నప్పుడేమో పచ్చిగా దొరికినప్పుడేమో అవి స్వతంత్ర సంస్థలు నియామక సంస్థలు ప్రభుత్వానికి ఏం సంబంధం బాబా మర్తులు ఇదే చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు ఆ స్వతంత్ర సంస్థలు పనిచేసి నియామకాలు చేపడితే మళ్ళీ బాబా మర్తులు అవి మేమే చేసినాం మేమే చేసినాం రేవంత్ రెడ్డి మేము వంట ఉండే ఆయన వచ్చి తెడు దిపుతుండే అంటాడు అందుకే నేను చెప్పిన కదా బయట దూడన పెరుగుతాగాదా దూడకున్న బుద్ధి ఉండాలని నెక్స్ట్ గ్రూప్ వన్లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్ళకి చేసినాము అన్ని సంప్రదించి అన్ని రకమైన ఆలోచనలు తీసుకొని పరిగణలో తీసుకొని గతంలో నలభై లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై నాలుగు ఏళ్ళతో ఇచ్చిందని ఈ రెండేళ్ళు వీళ్ళకి వేస్ట్ అవుతుందని నలభై ఆరు ఏళ్ళకి ఇచ్చి ఖాళీ పోస్టులను కూడా అందులో కలిపి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాము సో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాము నోటిఫికేషన్ ఇచ్చినాము ఆల్రెడీ అప్లికేషన్స్ లాస్ట్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునే దాని మీద ధ్యాస పెట్టాల్సిందిగా నిరుద్యోగ యువకులకు సూచన చేస్తున్నాం నెక్స్ట్ సార్